32వ అధ్యాయము. సత్యభామ అయిన గుణవతి గతజన్మ రహస్యము. తండ్రి దేవశర్మ, భర్త చంద్రశర్మ ఇద్దరూ మరణించటంతో గుణవతి మిగులు దిగులు చెంది ఎంతగానో కృంగిపోయినది. మరణించిన వారు మరలి రారు కనుక తన రాత ఇంతే అనుకుంటూ గుణవతి జాతస్య మరణం ధ్రువం అనే కర్మ సిద్ధాంతాన్ని ఔపోసనం పట్టి దిగులు మాని ఎలాగోలా జీవించాలి కాబట్టి దిక్కులేక ఆమె ఇంట్లో ఉన్న వస్తువులను అమ్మి తండ్రికి భర్తకు ఆచరించవలసిన కర్మలను ఆచరించి వారి ఉత్తమ గతులకై తన కర్తవ్యాన్ని నిర్వహించింది. కూలీనాలి చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో గడపసాగింది. నిత్యం సత్యాన్నే పాటిస్తూ శాంతి సహనాలను జితేంద్రియత్వాన్ని అలవర్చుకొని అందరిచే మంచి గృహిణిగా పేరు తెచ్చుకుంది. సద్బ్రాహ్మణ వంశమునందు పుట్టినదవటం వలన బాల్యం నుండి కార్తీక వ్రతాలు, ఏకాదశి వ్రతాలు చేస్తుండేది. ఏ కార్తీక మాస వ్రతాన్ని కానీ కార్తీక వ్రతాచరణను కానీ మానలేదు. ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాలను ఆచరించసాగింది. ఓ ప్రియసఖి సత్యభామ, నాకు కార్తీక వ్రతాలన్నా కార్తీక ఏకాదశి వ్రతాలన్నా అత్యంత ప్రీతి అని నీకు తెలుసు కదా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతకాల స్నానం ఆచరించి విష్ణు పూజలను వ్రతాలను ఆచరించే వారి సమస్త పాపాలు పటాపంచలైపోతాయి. వారి పాపాలన్నింటినీ నశింపచేస్తాను. ఈ మాసంలో స్నాన జప జాగరణ తులసి పూజ చేసేవారు మరణించిన తర్వాత వైకుంఠవాసులై మనగలరు. విష్ణువు ఆలయంలో పూజలు చేసేవారు జీవన్ముక్తులవుతారు. మరొక విధంగా చెప్పాలంటే ఈ కార్తీక మాసం అంతా పర్వదినాలే. ఈ నెలలో కనీసము 3 రోజులైనా కార్తీక వ్రతాచరణ చేసిన వారు దేవతలచే కూడా మర్యాదనందుకొనగలరు. ఇక జన్మించినది లగాయత్తు మరణించే వరకు అంటే జీవితాంతము వరకు ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించిన వారి పుణ్య వైభవం ఇంత అంతయని చెప్పనలవి కాదు. అట్లే గుణవతి కూడా తను జీవించినంత కాలం కార్తీక వ్రతాచరణను పాటిస్తూ ఏకాదశి వ్రతాన్ని చేస్తూ నాకు అత్యంత ప్రియభక్తురాలయ్యింది. విష్ణు పూజలతో హరినామ సంకీర్తనలతోనూ నిత్యం విష్ణు చిత్తురాలై కొంతకాలానికి వయసు పైబడి శుష్కించి అనారోగ్యం పాలయ్యింది. అయినను కార్తీక స్నానం మానకూడదనుకొని స్నానం చేయాలనే పట్టుదలతో నదికి వెళ్ళి స్నానం ఆచరిస్తూ శరీరం సహకరించకపోవటంతో అక్కడే కుప్పకూలిపోయింది. వెంటనే శంఖచక్ర గదా పద్మాది ఆయుధాలు ధరించిన విష్ణుదూతలు గరుడ పతాకం ఎగురుతూ ఉన్న విమానంలో వచ్చి గుణవతిని వైకుంఠానికి తీసుకొని పోయారు. ఇదంతా కార్తీక వ్రతమాహాత్మ్యమే కాని మరి ఒకటి కాదు.
చివరికి ఆమె హరి సాన్నిధ్యాన్ని చేరింది. అటు పిమ్మట శ్రీ మహావిష్ణువునైన నేను ద్వాపరయుగంలో దేవతల అభీష్టం మేరకు దేవకి గర్భాన శ్రీకృష్ణుడిగా ఇలా అవతరించాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతరించిన నాతో పాటు వైకుంఠవాసులందరూ కూడా యాదవులుగా ఉద్భవించారు. గత జన్మలో గుణవతి భర్తగా నున్న చంద్రుడు అక్రూరుడుగాను, గుణవతి తండ్రి అయిన వేదవశర్మ ఈ జన్మలో సత్రాజిత్తుగాను వెలిశారు. చిన్నతనము నుండి నా మీదనే తన చిత్తాన్ని లగ్నం చేస్తూ కార్తీక వ్రతాలను విష్ణు పూజలను నిర్వర్తించిన గుణవతియే నీవుగా, అంటే సత్రాజిత్తుకు కుమార్తెయై సత్యభామగా, అంటే నాకు అత్యంత ప్రియ సఖిగా వెలసావు. ఇదంతా నీవు గత జన్మలో చేసిన కార్తీక పుణ్యఫలమే తప్ప మరి ఒకటి కాదు. ఆ జన్మలో నా ఎదుట తులసి మొక్కను నాటి శ్రీహరి పూజలు చేసినందువలన ఈ జన్మలో అన్యులెవరికీ అలవి కాని అమరేంద్రుని సంపద అయిన పారిజాత వృక్షాన్ని కానుకగా పొందగలిగావు. నీవు గత జన్మలో చేసిన కార్తీక దీపారాధన వలన ప్రస్తుత జన్మలో నీ ఇంట లక్ష్మీ తాండవిస్తుంది. గత జన్మలో నీవు చేసిన ప్రతి వ్రత పుణ్యఫలాన్ని నారాయణ నారాయణార్పణమస్తు అంటూ నాకే సమర్పించడం వలన ఈ జన్మలో నీవు నాకు పత్నివి అయ్యావు. గత జన్మలో జీవితాంతము వరకు కార్తీక వ్రతాన్ని విడవకుండా చేసిన భక్తికి ప్రీతిగా ఇప్పుడు ఎడబాటు లేని నా ప్రేమను నిరంతరం పొందగలుగుతూ ఉన్నావు. ఓ సత్య, నీవే కాదు, ఎవరైనా సరే ఈ మాదిరిగా కార్తీక వ్రతాచరణను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారందరూ నాకు అత్యంత ప్రియ భక్తులే, నా సాన్నిధ్యాన్ని పొందగలరు. ఓ సత్రాజితి, నీకొక రహస్యం చెప్తాను విను. ఎవరైతే నిష్ఠాగరిష్ఠులై అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో కార్తీక మాస వ్రతాచరణను గావిస్తారో, హరిభజనలు సంకీర్తనలతో విష్ణు పురాణ శ్రవణాదులతోనూ స్నాన జప దాన దీపారాధనలతోనూ ఆచరిస్తూ ఈ మాసమంతా నన్నే పూజిస్తారో వారు అనేక తపోదాన యజ్ఞయాగాది కర్మలు చేసిన వారికంటే 100 రెట్లు అధిక పుణ్యాత్ములై విష్ణు సాయుధ్యాన్ని పొందగలరని తెలుసుకో. ఈ కార్తీక మాస వ్రత మహత్యాన్ని శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణుడు చెప్పగా విన్న సత్యభామ భక్తితో పులకించినదై సర్వాంతర్యామి అయిన తన పతియగు శ్రీకృష్ణుని పాదాలకు భక్తితో వినయ విధేయతలతో నమస్కరించినది. 32వ అధ్యాయం సమాప్తము.